జిహెచ్ఎంసీ పారిశుద్ధ సిబ్బంది తమ రోజువారీ విధులను నగర వీధులను శుభ్రం చేయడానికి ప్రాతకాలం 5 గంటల నుండే మొదలుపెట్టి మధ్యాహ్నం 1 గంటల వరకు విధులను పూర్తి చేసుకుని ఇంటికి చేరుకుంటారని వారితో ముచ్చటిస్తే ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. నగర ప్రజల్లో ఎక్కువ శాతం ప్రాతకాలంలో కాకుండా 8, 9 గంటల సమయాన వీధుల్లో ఎక్కడ చెత్త కనిపిస్తుందో అక్కడ చెత్తను వేయడంతో చెత్త కుప్పలు కనిపిస్తాయని, వీధులు శుభ్రం చేసిన తర్వాత చెత్త వేయడంతో తిరిగి అక్కడికి వెళ్ళి చెత్తను తొలగించడానికి మరింత సమయం కేటాయించడంతో ప్రధాన రహదారులు శుభ్రం చేయటకు సమయంతో పాటు ఇబ్బందులు తలెత్తుతున్నాయని, ప్రజల్లో చెత్తని రోడ్ల మీద వేయకుండా ప్రజల్లో ప్రతి నెల ఆటోలో మైక్ ద్వారా ప్రచారం చేయడంతో కొంత మెరుగైన ఫలితాలు తీసుకురావచ్చని అంటున్న మహిళా స్వీపర్లు. స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చెత్త ఎక్కువ వేస్తున్న ప్రాంతాలలో ఎక్కువ అవగాహన తీసుకురావాలని, తద్వారా చెత్త రోడ్ల మీద క్రమంగా తగ్గుముఖం పడుతుందంటున్న కార్మికులు. రైన్ బజార్ చమన్ ప్రాంతంలో స్వచ్ఛ కార్యక్రమము నిర్వహించిన పారిశుద్ధ సిబ్బంది. అందులో భాగంగా పారిశుద్ధ కార్మికులు కలిసికట్టుగా చెత్తను తొలగించిన స్థలంలో రంగులతో ముగ్గులు వేసి అందంగా తీర్చిదిద్ది, ఇలా అందంగా మన నివాసిత ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకుంటే ఎన్నో రకాలుగా ఆరోగ్యం కాపాడుకోవచ్చని అంటున్న పారిశుద్ధ కార్మికులు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఏలు, ఎస్ఎస్లు, డిఈలు దక్షిణ మండలంలోని సంతోష్ నగర్ జిహెచ్ఎంసీ సర్కిల్ ప్రాంతంలో రైన్ బజార్ డివిజన్లోని రైన్ బజార్ చమన్ దగ్గర జరిగిన ఈ కార్యక్రమం.
స్వచ్ఛదనం, స్వచ్ఛదనం, పచ్చదనం. మేము ఉదయం 5 గంటలకు వస్తున్నాం. ఇక్కడ 5 గంటల నుంచి 11 గంటల వరకు డ్యూటీ చేస్తున్నాము. ఏరియా మొత్తం 11 గంటల వరకు చేస్తున్నాము. ఏరియా 11 గంటల వరకు చేసింది ఒక ఎత్తు ఉంటే, ఇక్కడ ఉండి సాఫ్ చేయడము, మళ్ళీ చెత్త వేయకుండా, కచర వేయకుండా చూసుకోవడం అదొక పెద్ద ఇది అయిపోయింది. ఇక్కడ చెత్త సాఫ్ పడకుండా చూసుకోవాలని అనుకుంటున్నాము.
ఇందులో 4 గంటలు అవుతుంది.
నిన్నే 4 గంటల సరిపోతుంది మాకు.
4 గంటలు అవుతుంది.
ఇక్కడ పని చేస్తుంటే ఒక 4 గంటలు ఊరంతా పని చేస్తే ఇక్కడ 5 గంటలు మాత్రం ఇక్కడ కచరా వేయడానికి చూసుకుంటున్నాం, నీట్గా చూసుకుంటున్నాం. పబ్లిక్ ఏమందంటే ఇక్కడ కచరా వేయకుండా నలుగురు నేర్చుకోవాలని, ఎక్కడ కచరా జాగ్రత్తగా ఎవరు పద్ధతి వాళ్ళ ఇంట్లో జర కచరా బండిలోకి ఇచ్చి బయట పడేయకుండా జర చూసుకోవాలని పబ్లిక్కి మా ఒక సూచన.
కచరా వేయవద్దు.
ఆటో వాళ్ళకి వేస్తే కొంచెం మాకు కొంచెం సేఫ్టీ జరుగుతుందని మేము కోరుకుంటున్నాం.
మాకు కూడా.